ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పెద్ద ఉసిరికాయతో ఆమ్లా క్యాండీస్ తయారు చేసుకుంటే 9 రకాల ఫలాల్ని మనం పొందటానికి చక్కటి అవకాశం ఈ క్యాండీస్ కలిగిస్తాయి. పెద్ద ఉసిరికాయలు సీజనల్గా దొరికినప్పుడు వాటిలో ఎక్కువ పులుపు వల్ల మనం కొద్దిగానే తినగలుగుతాం. ఒక కాయ తినేసరికి నోరు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి తినలేము. సంవత్సరం పొడుగునా వాడుకోవటానికి, కాస్త ఎక్కువ మొత్తంలో తినటానికి ఆమ్లా క్యాండీస్ని హెల్దీగా ఎలా చేసుకోవచ్చో, వీటి వల్ల కలిగే నవలాభాల గురించి ఈరోజు స్పెషల్గా చెప్పుకోబోతున్నాం. మామూలుగా పంచదారతో ఈ ఆమ్లా క్యాండీస్ని తయారు చేసి మార్కెట్లో అమ్ముతుంటారు. కానీ పెద్ద ఉసిరికాయ అంటే ఇమ్యూనిటీకి పెట్టింది పేరు. ఆ ఇమ్యూనిటీని పంచదార తగ్గించేస్తూ ఉంటుంది. అంటే రక్షణ వ్యవస్థని, ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి మనం ఉసిరికాయను వాడుకుంటూ అందులో పంచదార కలపటం వల్ల ఆ లాభాల బదులు నష్టం కూడా పంచదార వల్ల వస్తుంది. వైట్ పాయిజన్ అయిన పంచదారతో ఆమ్లా క్యాండీస్ని తయారు చేయటం బదులుగా మనము తాటి బెల్లంతో ఆమ్లా క్యాండీస్ని తయారు చేసుకోవటం అన్నిటికంటే బెస్ట్ అని చెప్పొచ్చు అన్నమాట. తేనెతో కూడా తయారు చేయొచ్చు, చెరుకు పానకంతో కూడా తయారు చేసుకోవచ్చు. కానీ అన్నిటికంటే బెస్ట్ తాటి బెల్లంతో ఆమ్లా క్యాండీస్. మరి ఈ ఆమ్లా క్యాండీస్ని మీరు ఇంట్లో ఎలా తయారు చేసుకుని సంవత్సరం పొడుగునా నిల్వ చేసుకుని తినొచ్చో ముందు చెప్తాను, తర్వాత అందులో ఉండే పోషకాలు చెప్తాను. ఈ ఆమ్లా క్యాండీస్ వల్ల నవలాభాలు, నవఫలాల గురించి కూడా నేను వివరిస్తాను. పెద్ద ఉసిరికాయల్ని 100 గ్రాములు తీసుకుంటే అందులో సుమారుగా 600 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. మనకి 50 మిల్లీగ్రాములు ప్రతిరోజు సరిపోతుంది. కొంచెం సిగరెట్లు త్రాగినా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏదన్నా రక్షణ వ్యవస్థ సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు కాస్త ఎక్కువ మొత్తం కావాలి, అప్పుడు 100 మిల్లీగ్రాముల వరకు కొంత రోజు అవసరమవుతూ ఉంటుంది. మరి 100 గ్రాముల్లో 600 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంది. దీని కొరకే ఎక్కువగా పెద్ద ఉసిరికాయలు అందులో ఉండే ఔషధ గుణాల వల్ల చాలా మంచిదని చెప్తారు. అలాంటి పెద్ద ఉసిరికాయల్ని శుభ్రంగా మంచి కాయల్ని తీసుకుని వాటిని కడిగేసేసి నీళ్ళల్లో వేసి కొద్దిగా ఉడికించాలి. మరి ఉడికిస్తే విటమిన్ సి పోదా అనొచ్చు. ఉడికించినప్పుడు తగ్గుతుంది, ఇంకెక్కువగా వేపటం దాకా చేస్తే పోతుంది. అది మెత్తబడటం కోసం ఉడికిస్తాం కాబట్టి ఎక్కువసేపు ఉడకన అవసరం లేదు. కాబట్టి ఇందులో ఉండే విటమిన్ సి 600 మిల్లీగ్రాముల నుంచి 150 మిల్లీగ్రాముల వరకు తగ్గుతుందన్నమాట. అంటే వేడి చేసినందువల్ల తప్పదు మరి, కానీ సంవత్సరం పొడుగునా వాడుకోవచ్చు. ఇందులో పోకుండా ఉపయోగపడే ఔషధ గుణాలు ఉన్న విటమిన్ సి కొంత తగ్గినా ఆ మెడిసినల్ ప్రాపర్టీస్ పోవు కాబట్టి దాని కొరకు ఇట్లా ఉడికించిన ఉసిరికాయలతో ఆమ్లా క్యాండీస్ తయారు చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఉసిరికాయల్ని నీళ్ళల్లో వేసి ఉడికించి కొంచెం మెత్తబడాలన్నమాట. ఆ ఉడికించిన వాటిని నీళ్ళల్లో తీసేసి కాస్త చల్లారిన తర్వాత వాటిని తొనల వలె కోసుకోవాలి.
చారలు చక్కగా ఉంటాయి కదా తొనలు తొనలుగా, వాటిని అట్లా కోసుకుంటాం, గింజలు తీసేస్తాం. ఈ తొనల్ని ఒక స్టీల్ బౌల్లో కానీ గాజు దాంట్లో కానీ వేసేసి దానిపైన ఎవరైనా పంచదార వేస్తుంటారు. మనం పంచదార బదులుగా తాటి బెల్లాన్ని పొడి చేసేసి ఆ పొడి చల్లేయండి. కేజీ ఉసిరికాయలు తీసుకున్నారనుకోండి, ఒక 700-800 గ్రాములైన తాటి బెల్లం పొడిని వీటి మీద చల్లేసేసి 3 రోజులు మూత పెట్టేసి అట్లా ఉంచండి. ఈ తేమకి తాటి బెల్లం కరిగి లోపల పీల్చుకుంటుంది అనమాట. కొంతమంది చెరుకు పానకం కూడా పోసుకోవచ్చు ఇట్లా, లేదా తేనైనా పోసుకోవచ్చు. కానీ తేనెలో కంటే కొన్ని లాభాలు ఇంకా తాటి బెల్లంలో కొన్ని ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్పెషల్గా ఐరన్ కానీ కొన్ని బి కాంప్లెక్స్ విటమిన్లు B1, B2 మెయిన్గా ఈ మూడు చాలా రిచ్గా ఉంటాయి తాటి బెల్లం. అందుకని వీటి కొరకు మీకు ఎక్కువ చెప్పింది నేను తాటి బెల్లం అన్నమాట. ఇప్పుడు ఈ తాటి బెల్లం పొడిని వేసేసి 3 రోజులు అట్లా ఉంచేస్తే ఈ ఉసిరికాయ ముక్కలు తాటి బెల్లం కొంత కరిగి ఆ తీపిని పీల్చుకుంటాయి బాగా. 3-4 రోజులు అట్లా ఉంచవచ్చు. బాగా కలిపేసి అట్లా ఉంచితే మధ్య మధ్యలో అట్లా కదుపుతుంటే చాలు, ఆ తాటి బెల్లాన్ని పీల్చుకోవాలి ఉసిరికాయ ముక్కలు. 3-4 రోజుల తర్వాత ఈ తొనల్ని ఎండ పెట్టేసేసుకోండి. ఇక అందులో ఉండే నీటి శాతం తగ్గిపోయి అవి సంవత్సరం పొడుగున నిలవ ఉండటానికి బాగుంటాయి అన్నమాట. అందుకని బాగా ఎండ పెట్టుకోవటం అనేది మంచిది అనమాట మనకి ఇక్కడ. ఇట్లా ఎండబెట్టినప్పుడు ఇంకేం పోషకాలు పోవు. ఆ తీపి పట్టుకుని ఆ పులుపు తీపి కాంబినేషన్లో ఈ ఆమ్లా క్యాండీస్ తాటి బెల్లంతో చేసినవి చాలా నోటికి బాగుంటాయి. పంచదారతో కొంచెం బాగుండొచ్చు, నష్టం వస్తుంది, కానీ లాభాన్నిస్తూ తాటి బెల్లంతో ఈ రకంగా చేసుకుంటే ఆమ్లా క్యాండీస్ వల్ల, ఇలాంటి ఆమ్లా క్యాండీస్ని తీసుకుంటే ఎన్ని పోషకాలు ఉంటాయి, ఏం ఫలితాలు వస్తాయో ఇప్పుడు ఒకసారి ఆలోచిద్దాం. 100 గ్రాముల ఆమ్లా క్యాండీస్ తీసుకుంటే 300 నుంచి 350 కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది. పిండి పదార్థాలు 72 గ్రాములు, ప్రోటీన్స్ 2 గ్రాములు, ఫైబర్ 8.3 గ్రాములు, విటమిన్ సి 150 మిల్లీగ్రాములు. 100 గ్రాముల తాటి బెల్లంలో 250 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుందన్నమాట, చాలా ఎక్కువ. మరి అట్లాగే థయమిన్ మనకు కావాల్సిన దానికంటే 10 రెట్లు ఎక్కువ ఉంటుంది, B1 vitamin అన్నమాట. ఇలాంటి పోషకాలు అన్నీ ఇందులో ఉంటాయి. మరి దీన్ని తీసుకోవటం వల్ల లాభం ఏమిటంటే, ఈ ఆమ్లా క్యాండీస్ వల్ల మొట్టమొదటి లాభం ఏమిటంటే గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి బాగా లివర్కి ఎక్కువ సపోర్ట్ చేస్తుందట. బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారీ తగ్గించడానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెంచడానికి ఉపయోగపడుతున్నది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వల్ల కరోనరీ ఆర్టరీస్లో, గుండెకి రక్త సరఫరా చేసే రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా, ఆర్టరీస్లో ఇన్ఫ్లమేషన్ వచ్చిందనుకోండి, ఆ పొర డ్యామేజ్ అయితే లోపల భాగంలో కొలెస్ట్రాల్ పేరుకుంటుంది అనమాట. కొవ్వులు పేరుకుంటాయి, ప్లేట్లెట్స్ పేరుకుంటాయి, కాల్షియం పేరుకుంటుంది. దీనివల్ల గుండె రక్తనాళాల్లో పొడికలు వచ్చేసి ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయి. అందుకని అలాంటి ఆర్టరీస్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా ఆమ్లా క్యాండీస్ బాగా ఉపయోగపడుతున్నాయి. 2005లో Little Flower Hospital and Research Centre India మన దేశంలోని పరిశోధన చేసి ఆమ్లా క్యాండీస్ వల్ల హార్ట్కి చాలా మంచిదని నిరూపించడం జరిగిందనమాట. ఇది మొట్టమొదటి లాభం. ఇక రెండవ తీసుకుంటే డైజెషన్కి చాలా మంచిదనమాట. పొట్టా ప్రేగుల్లో గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని, ఎంజైమ్స్ని బాగా ఉత్పత్తి చేసి ఆకలిని, అరుగుదలని పెంచడానికి చాలా చాలా మంచిది. ఇక మూడవ లాభం ఏంటంటే విటమిన్ సి బాగా ఉండటం, ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఇతరవి ఎక్కువ సూక్ష్మ పోషకాలు ఉండటం వల్ల మన శరీరంలో యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసే బి సెల్స్ బాగా పనిచేసేట్టు చేయటానికి, వాటి ఉత్పత్తిని పెంచడానికి, వైరస్ బ్యాక్టీరియాలు మింగేసే మ్యాక్రోఫేజ్ కణాలని చంపేయటానికి, ఈ మ్యాక్రోఫేజ్ కణాలు పెరగటానికి, ఈ రెండిటికి ఇమ్యూనిటీ బూస్టింగ్కి విటమిన్ సికి ఈ పెద్ద ఉసిరికాయలతో చేసిన ఆమ్లా క్యాండీస్ బాగా ఉపయోగపడతాయట. ఇక నాలుగవది, చర్మం కింద ఉండే కొలాజన్ మెష్ హెల్దీగా అవుతుంది. విటమిన్ సితోనే అది తయారవుతుంది. విటమిన్ సి లేకపోతే ఆ మెష్ పిగిలిపోతుంది. దానివల్ల చర్మం ముడతలు పట్టడం కానీ, అట్లాగే ఏజ్ రాకుండానే ముసలితనానికి గురైనట్టు రావటానికి, ఇట్లాంటి నష్టం జరగకుండా ఆ కొలాజన్ మెష్ని హెల్దీగా చేయటానికి ఆమ్లా క్యాండీస్ ఉపయోగపడతాయి. అందుకనే పెద్ద ఉసిరికాయని యాంటీ ఏజింగ్ అని చెప్తారు. అంటే వయసు పైబడుతున్నా ముసలితనం తెలియకుండా ఉండేటట్టు హెల్దీగా చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక ఐదవది తీసుకుంటే చాలామందికి పళ్ళ చిగుళ్ళమ్మట ఎప్పుడన్నా బ్లడ్ ఎక్కువ వస్తూ ఉంటుంది. విటమిన్ సి డెఫిషియన్సీ ఉన్నప్పుడు చిగుళ్ళమ్మట రక్తం కారుతూ ఉంటుంది అనమాట. ఈ ఆమ్లా క్యాండీస్ కనుక రోజు భోజనమే కానీ చప్పరిస్తుంటే ఇది మాత్రం తగ్గిపోతుంది. చాలా చాలా బాగా దీనికి ఉపయోగం అని చెప్పొచ్చు అనమాట. ఇక ఆరవ లాభం తీసుకుంటే పార్కిన్సన్ సమస్య రావటానికి కారణమయ్యే టా అనే ప్రోటీన్ని తొలగించటానికి, బ్రెయిన్ సెల్స్ని ఆ ప్రోటీన్ నుంచి రక్షించటానికి అద్భుతంగా ఆమ్లా క్యాండీస్ ఉపయోగపడతాయట. ఇక ఏడవది, ఆమ్లా క్యాండీస్లో ఉండే 5L reductase అనే ఎంజైమ్ హెయిర్ రూట్స్ని బలపరచడానికి, హెయిర్ గ్రోత్కి ఆమ్లా క్యాండీస్ ఇండైరెక్ట్గా ఇట్లా బెనిఫిట్ కలిగిస్తాయట. ఎనిమిదవది, కంటి చూపుకు ఆధారమయ్యే రెటీనాని రక్షించడానికి, లోపలుండే మ్యాక్యులా డీజనరేషన్ కాకుండా రక్షించడానికి ఈ ఆమ్లా క్యాండీస్ బాగా హెల్ప్ చేస్తున్నాయట. ఇక చివరిగా తొమ్మిదవ లాభం, ఈ ఆమ్లా క్యాండీస్ని వాడటం వల్ల మన ఫ్రూట్స్తో పాటు డిన్నర్లే కూడా అట్లా తీసుకోవచ్చు. దానివల్ల నైట్ లివర్ డీటాక్సిఫికేషన్ బాగా ఎక్కువ చేస్తుంది. డీటాక్సిఫికేషన్కి, కణాల రిపేర్కి, టాక్సిన్స్ తొలగించడానికి, మరి ఇట్లాంటి వాటన్నిటికీ ఈ ఆమ్లా క్యాండీస్లో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్, కొన్ని కెమికల్స్, విటమిన్స్ ఇవన్నీ కూడా లివర్ డీటాక్సిఫికేషన్కి అద్భుతంగా సపోర్ట్ చేస్తాయి. అందుకని రక్షణ వ్యవస్థకి, బాడీ లోపల ఇంటర్నల్గా కణాలన్నీ హెల్దీగా ఉండటానికి అన్ని అవయవాల్ని ఆరోగ్యకరంగా ఉంచడానికి ఉసిరికాయ చాలా హెల్ప్ చేస్తుంది. దీన్ని సంవత్సరం పొడుగునా ఆమ్లా క్యాండీస్ రూపంలో గనక వాడుకోగలిగితే ఇలా 9 రకాలైన ఫలితాల్ని మన శరీరానికి అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యకరంగా ఆమ్లా క్యాండీస్ని పంచదార లేకుండా ఇట్లా చేసుకోగలిగితే, మరి ముఖ్యంగా తాటి బెల్లంతో చేయటం వల్ల రక్తహీనత బాగా తగ్గుతుంది. అంటే ఒక రోజుకి కావాల్సిన ఐరన్ అంతా కూడా మనం ఇంత తాటి బెల్లంతో తయారు చేసిన ఆమ్లాన్ని కనుక 4-5 మొక్కలు తినేస్తే చాలు, డైలీ కావాల్సిన ఐరన్ కూడా బాగా వెళ్ళిపోతుంది అనమాట. మరి ఇన్ని లాభాలు పొందే ఆమ్లా క్యాండీస్ని ఇంట్లో తయారు చేసుకుని ప్రతినిత్యం వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.